హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను ఈరోజు కాదు, సాటర్డే రోజు అనమాట. ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాం కదా మనం. దానికోసం ఇది ఐదో వారం, నాలుగు వారాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇది మధ్య మధ్యలో కొంచెం ఒక రెండు మూడు వారాలు స్కిప్ అయిపోయాయి అనమాట. చేయకూడదని టైం కుదరక, అంటే ఇల్లు కొంచెం క్లీన్ చేసుకోక అలా అవ్వడం వల్ల చేయలేకపోయాను కంటిన్యూస్గా. ఇంకా లేడీస్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడాను, ఇంకా పిల్లలకి హెల్త్ బాగాలేకపోవడము అవి ఇవన్నీ కుదరలేదనమాట. లేదంటే ఎప్పుడో అయిపోయాయి. కాకపోతే మనకు కుదిరినప్పుడే ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాను నేను. అంటే రెగ్యులర్ కంటిన్యూస్గా ఏడు వారాలు చేయాలని ఏం లేదు, కుదరచ్చు కుదరకపోవచ్చు. నాకైతే ఈ వారం ఐదో వారము. ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకున్నాను నేను. ఫోటో కింద కొంచెం బియ్యం వేసాను, కాకపోతే అది కొంచెం క్రాస్గా ఉండడం వల్ల కొంచెం వెనక్కి జరిపి పెట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇంకా అక్కడ దీపారాధనకి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా పిండి ప్రమిదలు అయితే ఇంకా చేయలేదండి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అవి చేసేసి ఇంకా డైరెక్ట్గా దీపం అయితే పెట్టేస్తాను. ఇక్కడ స్వామివారి ఫోటోని ఆ రోజు క్లీన్ చేసేసుకొని గంధం కుంకుమతోటి బొట్లు పెట్టేశాను. వడపప్పు అలాగే పానకం చేశాను, కొబ్బరికాయ పెట్టాను ప్రసాదము. ఆ రోజు యాక్చువల్గా ఊరు వెళ్తున్నాను అనమాట. నెక్స్ట్ డేకి అమ్మ వాళ్ళ ఊర్లో ముత్యాలమ్మ పెట్టామని చెప్పాను. ఆల్రెడీ నిన్న వీడియో అప్లోడ్ చేశాను, చాలామంది చూశారు, మంచి కామెంట్స్ ఇచ్చారు. Thank you so much, చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. వెంకటేశ్వర స్వామికి ఏంటంటే వ్రతం చేసేటప్పుడు కంపల్సరీ మనం తులసిమాల వేయాలి. వడపప్పు, పానకము, కొబ్బరికాయ, పరమాన్నము, పులిహోర ఏదో ఒకటి ఎవరికి చేతనైంది వాళ్ళకి. రెండు మూరలు అయితే నేను తులసిమాల తీసుకొచ్చాను. ముందు రోజు అంటే ఫ్రైడే రోజే పూలు కావాలని తీసుకొచ్చాం కదా, అప్పుడే తీసుకొచ్చి పెట్టాను అనమాట, ఫ్రెష్గా ఉందనేసి. మల్లె పువ్వులు, చామంతులు, గులాబీలు అన్నీ ఇలా దేవుణ్ణి మనకి ఎంత ఎంత ఓపిక ఉంటే అంత, ఎంత అంటే ఇష్టంగా ఉంటే అంత అలంకరించుకోవచ్చు. విడిపూలు అయితే కొన్నే దొరికాయి ఆ రోజు, ఎందుకంటే నెక్స్ట్ డే ఫ్రైడే కదా, పూలు ఎక్కువగా దొరకట్లేదు. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు ఎవరో ఒకరు ఖచ్చి ఇంతసేపు ఎవ్వరు రాలేదు. చూసి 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 ఇప్పుడైతే వాయిస్ ఇద్దామన్న టైం కరెక్ట్గా వస్తారు, ఎందుకో మరి తెలియదు నాకు. దీపాలు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ స్వామివారిని కూడా అమ్మవారికి అలాగే వెంకటేశ్వర స్వామికి అలంకార ప్రియులు అనమాట. ఎంత అలంకరిస్తే అంత సంతోషం వాళ్ళకి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. తిరుపతిలో చూసినా సరే మనకి చాలా చాలా బాగా అలంకరిస్తారనమాట. చూడడానికి రెండు కన్నులు సరిపోవు. మేము వెళ్ళినప్పుడు మాత్రం నేను ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళాను టూ త్రీ ఇయర్స్ బ్యాక్. అప్పుడు మాకు నిజరూప దర్శనం జరిగిందనమాట. గురువారం రోజు అలంకారం లేకుండా స్వామివారు అంటే ఎలా ఉంటారు ఇంకా అలాగే ఉన్నారు. అలాగే అదే రోజు కాణిపాకం కూడా వెళ్ళాము. వినాయక వినాయకుడు కూడా మనకి నిజరూప దర్శనమే జరిగింది.
రెండు దర్శనాలు కూడా బాగా జరిగాయి. ఇంకా వెళ్ళాలనుకుంటున్నాం త్వరలో, చూడాలి ఎప్పుడు అవుతుందా అనేసి. ఇక్కడ దీపాలు పెట్టడానికి, పిండి దీపం పెట్టడానికి పిండి కలుపుతున్నాను. యాక్చువల్గా ముందే దీపాలు పెట్టుకొని ఉంచుకుంటాను ఎప్పుడు. ఈరోజు అన్నీ కావాల్సినవి ఫస్ట్ రోజు రెండో రోజు స్టార్ట్ చేసినప్పుడు కొంచెం టెన్షన్గా కన్ఫ్యూజ్గానే ఉంటుంది, ఏం చేయాలి ఏంటి అని. ఇప్పుడు ఐదో వారంకి వచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను అనమాట. అంటే మనకి ఏం కావాలనేది ఒక పనిని పదే పదే చేస్తూ ఉంటే అదే అలవాటు అవుతూ ఉంటుంది కదా. నాకు కూడా అలాగే అయిపోయింది, అదొక అలవాటులాగా అయిపోయింది. ఇప్పుడు ఏడు శనివారాలు అయిపోయినా సరే మనకి రెగ్యులర్గా పూజ చేయకపోతే ఎలాగో అనిపిస్తుంది సాటర్డే రాగానే, ఎందుకంటే నేను ఇన్ని రోజులు చేయలే కదా, అలా అనిపించింది అనమాట. చేస్తే బాగుండు ప్రశాంతంగా ఉండు అని. కాకపోతే ఇంక కుదరలేదు. మనకి రాగి చెంబులో కొన్ని నీళ్లు పోసేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ఒక పువ్వు వేసేసి పెట్టేశాను టేబుల్ పైన. ప్రమిదలు కూడా నీట్ క్లీన్ చేసేసి దాంట్లో కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేశాను. తమలపాకుల మీద కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి పెట్టాను. పిండిలో అయితే ఆవు నెయ్యి, పచ్చకర్పూరము, అరటిపండు, బెల్లము ఇవి వేసేసుకొని ఉంటే ఆవు పాలు కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేయకపోయినా మీకు ఏది ఉంటే, ఎవరికి ఏది వీలుంటే అది వేసేసుకొని చేసుకోండి. అరటిపండు, బెల్లం ముక్క, లేదంటే ఆవు నెయ్యి అయితే దొరుకుతుంది షాపుల్లో. ఆవు పాలంటే కొంచెం కష్టంగానే మిగిలినవన్నీ దొరుకుతాయి కదా. ఇలా అయితే ప్రమిదలు చేసేసుకోవాలి. మనకి చేం అంటే చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకొని ఏడు ప్రమిదలు చేసుకోవాలి. ఇది ఐదో వారం కదా నాకు, ఇంకా ఆరు ఏడు రెండు వారాలు అయితే ఏడో వారం అయిపోతుంది. ఇంకొంతమంది వడ్డీ ఇష్టం కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఎనిమిదో వారం కూడా చేసుకోవచ్చు. నేనైతే చేద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ పిండి దీపాలు రెడీ చేసేసుకొని తమలపాకుల మీద పెట్టుకొని దానికి గంధంతో నామం పెట్టి ఇలా కుంకుమ గంధం బొట్లతో పెట్టి దాని పక్కన తులసి ఆకులు పెట్టాను. అలాగే పువ్వులు కూడా పెట్టాను అనమాట. తర్వాత గణేష్ని కూడా చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా సరే గణేష్కి చేసిన తర్వాతనే ఎంత పెద్ద పూజ అయినా హోమమైనా ఏదైనా స్టార్ట్ చేస్తాం, వ్రతమైనా సరే. ఇలా పువ్వులతోటి తులసి ఆకులతోటి చేసుకోవాలి. ఇక్కడ విగ్రహానికి కూడా మల్లెపూలు పెట్టేసి తులసి మాల వేశాను. ఇంకా ప్రమిదల దగ్గర కానీ నార్మల్ ఇంట్లో యూజ్ చేసుకునే ప్రమిదలు కూడా పెట్టాను కదా ఫస్ట్ దీపం పెట్టడానికి. వాటి దగ్గర గణపతి దగ్గర లాస్ట్ టైం ఆ లాస్ట్ టైం పూజ చేసినప్పుడు నేను గౌరీని గణపతిని ఒకటే పసుపు ముద్దతో చేస్తాను. చాలామంది అది వెంకటేశ్వర స్వామిది ఎలా చేశారు పసుపు ముద్దతో అని అడిగారు. నేను రిప్లై కూడా ఇచ్చాను. నేను చేసింది వెంకటేశ్వర స్వామిని కాదండి, పసుపుతోటి గణపతిని చేశాను. గణపతి గౌరమ్మని ఒకే దాంట్లో చేస్తాను. ఈసారి మాత్రం గణపతి మాత్రమే చేశాను. కొంచెం పసుపు ఎక్కువగా తీసుకొని ముందు మనం ఒక ముద్దలాగా మిక్స్ చేసుకొని దాన్ని రెండుగా అంటే సపరేట్ చేయకుండా మిడిల్లోనే ముద్ద చేసిన తర్వాత ఇలా నొక్కితే సపరేట్ అవుతుంది కదా. కొంచెం లావుగా పొట్టిగా అంటే తక్కువ హైట్ తక్కువగా ఉన్నదేమో గణపతికి, కొంచెం సన్నగా పొడుగా ఉన్నదేమో గౌరమ్మది అనమాట.
అట్లా అట్లా చేసేసుకొని బొట్లు పెట్టుకొని గణపతికి కూడా మనం, నేనైతే ఫోన్లోనే పెట్టేసుకున్నాను. అవన్నీ ప్రాసెస్ చేసుకుంటూనే ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచే కూడా నామాలు కానీ ఇవన్నీ కూడా ఫోన్లో పెట్టేసుకొని నేను పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అలాగే నూనె వేసేసుకున్నాను. ఆవు నెయ్యి అయితే నాకు కొంచెం తక్కువగా ఉంది, అది ఇది వేయడం ఎందుకనేసి నేను ఓన్లీ మొత్తం నువ్వుల నూనె వేసేసాను. గణపతి దగ్గర కూడా పూ పూలు పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసేసాను. ఇక్కడ ఏమైందంటే వీడియో యాడ్ చేసేటప్పుడు యాక్చువల్గా కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతిది యాడ్ చేయాలి. నేను మిస్టేక్లో ఇటు అటు ఇటు ఇటు ఈరోజు జంప్ అయిపోయింది వీడియో. దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. దీపం వెలిగించేసాను. అగరబత్తులతో వెలిగిస్తే ఏంటంటే మనకి ఇవన్నీ వెలిగించేసరికి కొంచెం అవి మొత్తం ఇట్లా బూడిదలాగా అయిపోతున్నాయి అనేసి ఒత్తి నూనెలో ముంచేసి దానికే పెట్టి వెలిగిస్తున్నాను. ఒకటి రెండు అయితే ఏం కాదు కానీ దీపాలు తొందరగా వెలుగుతాయి, కానీ ఇవన్నీ వెలిగించాలి అంటే కొంచెం టైం బట్టి అగరబత్తి బాగా ఎక్కువగా ఇట్లా అయిపోతుంది అనమాట. అందుకే నార్మల్ ఒత్తి తీసుకొని చేశాను నేను. వీటిల్లో అన్నిట్లో దీపం పెట్టిన తర్వాత కూడా అక్షంతలు వేసేసుకొని పసుపు కుంకుమ ఇలా చేసేసుకున్నాను. చాలా సింపుల్ అండి. మనకి ఫస్ట్ ఫస్ట్ మీరు ఎవరైనా చూస్తున్నట్టయితే ఫస్ట్ వారం ఏం చేయాలి, రెండో వారం ఏం చేయాలి అనేది, ఏ ఏ ప్రసాదాలు పెట్టాలనేది మీకు మన వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోస్ అన్నీ కూడాను. ఇది ఐదో వారము. ఫస్ట్ వారం చాలామందికి ఎలా స్టార్ట్ చేయాలి, ఏం పెట్టాలి, ముడుపు కట్టడము అవన్నీ ఎలా అని డౌట్ ఉండొచ్చు. చూడండి మన ఛానల్లో ఉంటుంది. నెక్స్ట్ ధూపం వేసేసాను. ధూప్ స్టిక్ తోటి అలాగే మనకి అగరబత్తులతోటి ధూపం అయితే వేసేసాను స్వామివారికి. ఇంకా నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత యాక్చువల్గా హారతి ఇవ్వాలి, కానీ అది అటు ఇటు ఇటు అయిపోయింది. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేద్దాం మీకు మళ్ళీ ఎవరైనా ఇట్లా అనుకుంటారనేసి ముందు వెనక్కి అనేసి నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు జంపింగ్ అయిపోయింది ఆ వీడియో. ఒక్కొక్కసారి వాయిస్ కూడా రావట్లేదు. నేను మొన్న ఇల్లు అది క్లీన్ చేసేటప్పుడు కూడా వాయిస్ ఇచ్చాను కానీ అది అవ్వలేదన్నమాట, తీసుకోలేదు. అంటే రెగ్యులర్గా వస్తూనే ఉంది కదా అనేసి చెక్ చేయకుండా పెట్టేశాము. ఆ రోజు ఎందుకు హడావుడిగా ఉండి నెక్స్ట్ డే పూజ చేసుకుంటాను కదా ఫ్రైడే, ఆ టెన్షన్లో ఉండి వాయిస్ ఓవర్ ఇచ్చాను. మరి దాన్ని సేవ్ చేయలేదా ఏంటో నాకైతే అసలు అర్థం కాలేదు. వీడియో వచ్చిన తర్వాత చాలామంది చూసి నాకు కామెంట్ కామెంట్స్ వస్తే అప్పుడు మా వారు చూసి చెప్పారనమాట దీనికి వాయిస్ రాలేదు అని. సారీ అండి, నేనైతే మ్యాక్సిమం వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఏదైనా కొంచెం పూజవి అవైతే లెంతీగా ఉన్నవైతే ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం కాబట్టి నేను ఇంకా మ్యూజిక్ పెట్టేస్తామన్నమాట. ఆ రోజు మాత్రం వాయిస్ ఇచ్చాం కానీ ఎందుకో టెక్నికల్ ఇష్యూ వల్ల పోయిందో మరి నేను సేవ్ చేయడం మర్చిపోయాను తెలియదు. మ్యాక్సిమం మన వీడియోస్ అన్నిటి కూడా నేను వాయిస్తోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఒకవేళ ఎప్పుడన్నా రాలేదు అంటే కనుక మీరు ఇంకా అర్థం చేసుకోండి, అది వాయిస్ ఇచ్చినా సరే కొంచెం దానంతట అది తీసుకోలేకపోయింది అని ఒక్కరోజు మాత్రం అలా జరిగింది. చాలామంది కామెంట్ అయితే చేశారు, సారీ అండి. ఈరోజు అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా మనకి ఏమేమి అనుకున్నామో అది సంకల్పం మనసులో అనుకొని ప్రతిరోజు పూజ చేసేటప్పుడు కానీ దేవుడి దండం పెట్టుకుంటాడు, మన కోరిక నెరవేరాలి అనేసి అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి. నేను ముడుపు కట్టింది అయితే ఒక కారణం, ఒకటి జరిగిన దానికి ఒకటి జరగబోయేదానికి కట్టాను. అంటే మేము ఒకటి అనుకున్నప్పుడు నేను పూజ స్టార్ట్ చేయలేదు, మనసులో అనుకొని ఆ పని ఒకటి అనుకోకుండా స్టార్ట్ చేసామన్నమాట. వ్రతం స్టార్ట్ చేయక ముందుకే నాకు మంచి ప్రతిఫలం దక్కింది. దాంతో ఇంకొకటి అనుకొని అయిన దానికి జరగబోయేదానికి కూడా ఇంకొకటి కోరిక కోరుకొని చేస్తున్నాను అనమాట. అదేంటనేది కూడా మీకు ముందు వీడియోస్ నేను ఫస్ట్ సెకండ్ వారాల్లో ఏడు శనివారాలు వ్రతం చేసినప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. పూజ కంప్లీట్ అవ్వక ముందుకే, అసలు స్టార్ట్ చేయ ముందుకే నాకు ఆ కోరిక అనేది మనసులో అనుకుంటేనే తీరింది. అందుకే నాకు బాగా నమ్మకం అనమాట. ఈసారి కొంచెం అంటే మామూలుగా మనం ఏదన్నా అనుకుంటే తొందరగా తీరితే ఖచ్చితంగా చేయాలి కదా. మొక్కు అనేది అస్సలు ఉంచుకోకూడదు, వెంకటేశ్వర స్వామికి మాత్రం అస్సలు ఉంచుకోకూడదు. అది ఏదైనా జుట్టుదైనా సరే, మనం ఏదైనా వ్రతం అయినా సరే, ఎంటుకలు ఇవ్వాలన్నా లేదంటే తిరుపతి వెళ్ళాలని అనుకున్నా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే నెరవేరిన తర్వాత. లేదంటే ఏదో ఒకటి అంటే దేవుడు చికాకులు చేస్తాడని కాదు కానీ మన మనసుకు అలా అనిపిస్తూ ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అందుకని ఏదైనా అనుకోగలిగి మనం చేయగలుగుతాము, మన స్తోమత ఉంది, వెళ్ళగలుగుతాము, చేయగలము అన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఆ టైంకి మన ఆపద గట్టెక్కేంతవరకు ఒకటి అనుకొని తర్వాత ఇంకోటి చేసి మర్చిపోవడం అలా చేయకూడదు అసలు. అదొకటి గుర్తు. కావాలంటే ఏం చేయలేము, కాకపోతే మనసులో గట్టిగా నమ్ముకున్నా పర్లేదు, కానీ చెయ్యని దాని గురించి చేస్తామని మొక్కుకొని దాన్ని మర్చిపోవడం, వదిలేయడం, నెగ్లెక్ట్ చేయడము, ఇప్పుడు అవసరమా అనుకోవడం కొంచెం అది నాకు ఎందుకో మంచిగా అనిపించదు. మేమైతే ఒకటి అనుకున్నాం కాబట్టి మనసులో అనుకుంటేనే అది తీరింది, నెరవేరింది. అందుకే ఇంకా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేటప్పుడు ముడుపు కట్టి మళ్ళీ ఇంకొకటి కోరుకున్నాను అనమాట. అది ఖచ్చితంగా నెరవేరితే మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కాబట్టి ఎలా అయింది ఏంటి అనేది మీకు కూడా తెలిస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. వంద మందిలో ఒకళ్ళకి యూజ్ అయినా మంచిగా అనిపిస్తుంది. తప్పకుండా షేర్ చేస్తాను. ఆల్రెడీ అయింది కూడా మీకు చెప్పాను ముందు రోజు వీడియోలో, ఫస్ట్ వారము రెండో వారం వ్రతం చేసేటప్పుడు చెప్పాను. పెద్ద శ్రమ ఏముండదండి, మన మనసు పెట్టి ఉన్న దాంట్లోనే తక్కువ తక్కువలోనే ప్రశాంతంగా చేసుకొని దేవుడికి మనకి ఏం కావాలో కోరుకొని, అదే మెయిన్ అయితే మేము ఇంట్లో అందరికీ ఆరోగ్యంగా ఉండాలనే కోరుకుంటాను నేను. నైంటీ పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటే మనం ఎంత పనైనా, ఎంత శక్తి అంటే శక్తి ఉంటే మాత్రం, ఆరోగ్యంగా ఉంటే మాత్రము హాస్పిటల్లోకి పెడితే మనకి ఎన్ని మనం సంపాదించింది మొత్తం ఒక్క రోజులోనే అయిపోతుంది. అందుకే ఆరోగ్యంగా ఉండాలని.